నుంచి ప్రతి రైతు పెట్టుకోవాలి, ప్రతి రైతు సంతోషంగా ఉండాలనే ఆలోచన కొద్దీ నేను చెప్తున్నా.
కరీంనగర్ జిల్లాలో కొత్తపల్లి రైతు రాములు గారు మొట్టమొదటిసారిగా డెకో సీడ్స్ వారి డెకో భీమా నలభై నాలుగు నుండి రీసెర్చ్ అనేటువంటి దొడ్డు రకాన్ని సాగు చేశారు. కొత్తగా ఎవరైనా దొడ్డు రకం సాగు చేసే రైతులకి రాములు గారు ఏమని చెప్తారో అడుగుదాం. నమస్తే రాములు గారు, చెప్పండి, మొదటిసారి వేసామని చెప్తారు డెకో సీడ్స్ వారి డెకో భీమా నలభై నాలుగు ఎట్లా అనిపిస్తుంది?
సార్ నమస్తే సార్. పైరు అయితే బాగానే ఉంది, సూపర్ ఉంది పైరు కూడా. కంకి కూడా మంచిగానే సైజు పెద్దగానే ఉన్నది, కంకి కూడా మంచిగా పెద్దగా ఉంది. రెండోది దీనికి అగ్గి తెగులు కానీ మెడ విరుపు కానీ వేరే వేరే బీమాలు కూడా ఏం లేవు. పైరు అయితే బాగా చాలా మంచిగా ఉంది.
ఎంత దిగుబడి వస్తుంది అనిపిస్తుంది ఈసారి చూస్తే?
దాదాపు దిగుబడి ముప్పై నుంచి ముప్పై రెండు వరకు దిగాలని అనుకుంటున్నాం.
ఓకే, నువ్వు దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి వరి పండించే అనుభవం ఉంది నీకు?
ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వరి పండించినాం అనేక రకాలు.
అనేక రకాలు సాగు చేసి ఉంటావు నువ్వు. ఇది మొదటిసారి సాగు చేసినావు, ముప్పై రెండు క్వింటాలు వస్తుందని చెప్తున్నావు. నెక్స్ట్ సీజన్లో సాగు చేయని ఆలోచన ఉందా?
తప్పకుండా నేనే కాకుండా నాతో ఇంకా పది మంది రైతులు కూడా పెట్టనీకి ఆలోచపడుతున్నారు. ఎందుకంటే తోపంటుంది కాబట్టి చూస్తారు, బాగుందని చెప్పాను. రైతులు అడిగితే కూడా ఏం సీడ్ అంటే బీమా డబల్ ఫోర్ అని చెప్పినాం, డెకో కంపెనీ బీమా డబల్ ఫోర్ అన్నాం. వాళ్ళు కూడా పెట్టనీకి సిద్ధంగా ఉన్నారు.
ఓకే, ఇట్లా గొలుసుకి ఎన్ని గింజలు కనిపిస్తున్నాయి?
ఒక గొలుసుకు దాదాపు రెండు వందల డెబ్బై నుంచి ఎనభై నుంచి మూడు వందల ఇరవై వరకు ఉన్నాయి.
ఓకే, ప్రతి గింజ పాలు పోసుకుని ఉందా, తాలు శాతం లేకుండా?
ప్రతి గింజ పాలు పోసుకొని ఉన్నది.
ఓకే, తెల్ల కంకులు కనిపిస్తున్నాయి పంటల?
తెల్ల కంకులు ఒక్కటి కూడా కనబడదు. ఈ ఫీల్డ్ ఎనిమిది ఎకరాల ఫీల్డ్ ఒక్క కంకి కూడా కనబడదు.
ఓకే, ఇప్పుడు ఇది పంటకాలం ఎన్ని రోజులు అని చెప్పారు? పంటకాలం
పంట కాలం వచ్చేసి నూట ఇరవై రోజులు, నూట ఇరవై రోజులు
నూట ఇరవై రోజులే. ఓకే, ఇక్కడ కనిపిస్తుంది ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని రోజులు ఇది?
దాదాపు. ఇప్పుడు ఇది నూట నాలుగైదు రోజులు కావచ్చు, బహుశా బందమైన నాలుగైదు రోజులు కావచ్చు. ఇంకో పది పదిహేను రోజుల వరకు కోతకొస్తుంది.
ఓకే, ఎక్కడ అమ్ముతున్నావు విత్తనాన్ని తీసుకుపోయి పంట కోసినాక?
ఈ విత్తనం వచ్చేసి మల్కాపూర్ ఐకేపీ సెంటర్లో పోతాం మేము.
ఓకే, క్వింటాల్ ఎంత ఉంది రేట్ మీకు?
క్వింటాల్ వచ్చేసి ఇరవై మూడు వందల అరవై రూపాయలు మార్కెట్ మద్దతు రేటు.
ఓకే, విత్తనం మోతాదు ఎంత వేసుకున్నావు ఎకరాకి?
ఎకరానికి వచ్చేసి పదిహేను కిలోలు ఎకరానికి.
ప్యాకెట్ ఎన్ని కిలోల ప్యాకెట్ ఉంటుంది?
ప్యాకెట్ వచ్చేసి పది కిలోలు.
ఓకే,
రెండు ఎకరాలకు మూడు ప్యాకెట్ల చొప్పున తెచ్చిపోసినాము.
మీరు కూడా ఈ డెకో సీడ్స్ వారి డెకో భీమా నలభై నాలుగు నుండి దొడ్డు రకం రీసెర్చ్ రేట్ సాగు చేయాలనుకుంటే విత్తనం కొరకు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ బస్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి.